హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Ravi Kumar Kotte vlogs. ఈరోజు మనం తెలంగాణ స్టైల్లో పచ్చిమిర్చి కాల్చి చారు ఎలా చేయాలో చూసిద్దామా? ఫస్ట్ తెల్లగడ్డని చాలా సన్నగా తరుక్కోవాలి. నెక్స్ట్ కొంచెం తాలింపు కోసం రెండు పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా సన్నగా తరుక్కోవాలి. కొంచెం నెక్స్ట్ రెండు పచ్చిమిర్చి తీసుకొని దాన్ని నిప్పుపై కాల్చేయాలి. తర్వాత రోట్లో వేసుకొని కచ్చపచ్చగా దంచేసుకోవాలి. తర్వాత చారు నానబెట్టుకొని తర్వాత దాన్ని మెత్తగా, అలాగే ఒక సైడ్ పప్పు ఉడుకుతుందో లేదో టెస్ట్ చేసుకొని తక్కువ కలపెట్టుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి తాలింపు కోసం స్టవ్ మీద గంజు పెట్టుకొని తర్వాత దాంట్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక, నెక్స్ట్ ఆయిల్ హీట్ ఎక్కాక అందులో కొన్ని ఆవాలు అండ్ కొంచెం జీలకర్ర, పసుపు ఇవన్నీ వేసుకొని బాగా వేగాక కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ మొత్తం కలిపి అందులో వేసేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిగడ్డలు వేసిన చారును అందులో వేయడమే, అంతే. తెలంగాణ స్టైల్లో పచ్చిమిర్చి కాల్చి చేసిన చారు రెడీ.